ఇప్పుడు చెప్పండి, ఎవడన్నా విమర్శించాడని దిగులు పడతావా? అబద్ధం ఆడకుండా చెప్పి, అంతకుముందు ఫీల్ అయ్యావా లేదా? నొచ్చుకున్నావా లేదా? చచ్చిపోవాలనిపిస్తుంది అన్నావా లేదా? అంటే లోపల డంబం విరగల, అది విరిగిపోతే పట్టించుకో. పోనీలేబ్బా, వాని మాటల్లో వాడికి న్యాయం ఉందేమో పోనీ, అందుకు తగిన వాడినేమో పోనీ, నా దేవుడు విన్నాడుగా. అయినా ఒకడు నన్ను తిట్టినా విమర్శించినా, విమర్శించిన వాడు స్థిరమా? విమర్శింపబడిన నేను స్థిరమా? న్యాయాన్యాయ విచక్షణ ఎరిగిన నా దేవుడు అన్ని చూస్తున్నాడు కదా, ఆయన చేసే పని ఆయన చేస్తాడులే. ప్రభా, ఎవరు ఎన్ననుకున్నా నేను పట్టించుకున్నాయా అంటే నువ్వంటే నేను పట్టించుకోవాలి, నువ్వు అనవు. కాబట్టి ఎవడో ఏదో అన్నాడని ఒకడంట పూరిళ్ళు అప్పట్లో ఎలుకలు పూరిళ్లలో సమృద్ధిగా ఉంటాయి తెలుసా మీకు? ఆ ఉన్నాయి ప్రశాంతంగా ఉంటే అప్పుడప్పుడు మనకి ఏదో పక్క నుంచి వచ్చి ఎక్కిరిస్తూ ఉంటాయి తెలుసా? ఎలుక ఎక్కిరించడం తెలుసా మీకు? దాన్ని పళ్ళు అలా బయట పెట్టి అని సౌండ్ చేస్తుంటుంది, కడుపు మండుతుంటుంది దాన్ని చూస్తుంటే. అసలు నిన్ను ఏదో ఉండనిస్తున్నా, నువ్వేంది నా దగ్గరికి వచ్చింది అందరూ రెచ్చగొడదు. అట్లా ఒకడు చూసి చూసి కడుపు మండి పెద్ద కాగడా తీసుకొచ్చి ఇంటికి పెట్టాడంట. ఇప్పుడు ఎక్కిరించవే, ఎక్కడ ఎక్కిరిస్తావని ఏముంది, ఇటు పక్క కాలుతుంటే అటు పక్క దిగిపోయింది ఇంకొక ఇంటికి. అది ఇల్లు పోయింది ఎవరిది? మరి ఎలుకలు ఎక్కిరిస్తున్నాయని ఇల్లు తగలబెట్టుకున్నట్టు ఎవడో పనికి మాలోడు ఏదో మాట అన్నాడు, నేను నువ్వేమాయా నిన్ను నువ్వు నాశనం చేసుకోవడానికి ఆలోచిస్తావు? నువ్వేమమ్మా ఎలుక ఎక్కిరించిందని ఇల్లు తగలబెట్టుకుంటావా? దాని కెపాసిటీ ఏంటి, మన పొజిషన్ ఏంటి? ఒక టమాటా ఎక్కువ దానికి బోను పెట్టి టమాటా పెట్టామంటే మరుసటి రోజు ఎక్కిరించడం కాదు, దండం పెడుతుంటుంది బోన్లో కూర్చొని, అంతేనా? అట్లాంటి 100 ఎలుకల్ని వేటాడే శక్తి నీతి. కాకపోతే ఇప్పుడు ఎలుకల్లాంటి వాళ్ళు నిన్ను మాట అంటున్నారు, మాట పడే పొజిషన్లో ఉన్నావు, బలవంతుడివే బలవంతురాలివే, కానీ కావాలని కొన్నిసార్లు అవమానానికి బలహీనతకు అప్పగిస్తాడు. ఎందుకంటే నీలో దీన మనస్సు దేవటానికి. అర్థమైందా? అట్లాంటి వాళ్ళకు 100 మందికి సమాధానం చెప్పే దమ్ము నీకు ఇవ్వగల దేవుడు తోడై ఉన్నాడు. భయపడాల్సిన అవసరం లేదు, ఎవరిని లక్ష్య పెట్టాల్సిన అవసరం లే. వాడు ఏందన్న ఇంత మాట అంటే నిన్ను పట్టించుకునే వాడు తీరా ఏందిరా వాడు లెక్క చేసేది.
ఆ విధమైనటువంటి మనస్సును సాధన చేయండి. పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టి ప్రార్థన చేయండి. ఈ విధమైన శోధనలు నీకు అనుమతిస్తే వాటిని అధిగమించడానికి ముందే మెంటల్గా ప్రిపేర్ అయి ఉండి కనిపెట్టు. అప్పుడు నీకు ఏ అభ్యంతరం కలగకుండా ఆత్మ బలంతో నిండుకొని యేసయ్య కొరకు ప్రజ్వలించే దీపం అవుతావు. మనలో ప్రారంభమైన విశ్వాసాన్ని అభ్యంతరపరచడానికి శత్రువు చూస్తాడు. మన సేవను అభ్యంతరపరచడానికి శత్రువు చూస్తాడు. దానికోసం పనికి మాలినవి ఏవో తీసుకొచ్చి పెడతాడు. నేను దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నాను, కార్యం జరిగిద్ది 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 అనే కొద్దీ వ్యతిరేకమైన పరిస్థితులు వస్తాయి. షాలేమన్న చెప్పాడు, చెప్పిన కాడ నుంచి నేను దేవుడి మీద విశ్వాసం ఉంచాను, కార్యం జరిగిద్దని ఎదురు చూస్తున్నాను. ఎదురు చూసే కొద్దీ దారులన్నీ మూసుకుపోతున్నాయి, కానీ నాకు విడుదల వచ్చేటట్టు ఏం కనపట్టల్లా. అయినా నాకు అర్థం కాదు, నువ్వు చెప్పావు నేను విశ్వాసం ఉంచానంటే అది ఒరిజినల్ విశ్వాసమా డూప్లికేట్ విశ్వాసమా? డూప్లికేట్ విశ్వాసం అయితే పని జరగనప్పుడు రివర్స్ అయిద్ది. ఒరిజినల్ విశ్వాసం అనుకో, దారులన్నీ మూసుకుపోతున్నా, శ్రమ ఏడంతలు ఎక్కువ అవుతున్నా, లేదు లేదు అలా కనపడుతుంది కానీ కార్యం జరిగిస్తాడు. ఆఖరి నిమిషం అయిపోయేంత వరకు నేను విశ్వాసం ఉంచుతా, తుది శ్వాస విడిచేంత వరకు విశ్వాసం ఉంచుతా. శత్రువు నన్ను శోధిస్తుండొచ్చు, లేదా నా తండ్రే నన్ను పరీక్షిస్తుండొచ్చు. నువ్వు విశ్వాసం ఉంచే కొద్దీ నీకు దారులు మూసుకుపోతున్నట్టు కనపడుతున్నాయి అంటే నిజం అనుకోవద్దు. అది పరీక్ష అయి ఉండొచ్చు, లేదా శత్రువు శోధన అయి ఉండొచ్చు. దాన్ని బట్టి నువ్వు భయపడొద్దు, విశ్వాసంలో వీగిపోవద్దు. అర్థమైందా? ఒరిజినల్ గోల్డ్ యాసిడ్ పోస్తే బ్లాక్ అయిద్దా, ఇంకా షైన్ అయిద్దా? పెద్దగా చెప్పండి, మెరుస్తుందా మెరవదా? డూప్లికేట్ గోల్డ్ యాసిడ్ పడకముందు ఒరిజినల్ గోల్డ్ కంటే చమకాయిస్తుంటుంది. కొద్దిగా యాసిడ్ వేసామనుకో, ఆ పై కోటింగ్ అంతా పోయి లోపల అసలు రూపం బయటకు వచ్చి అయిపోయానంటది. నువ్వు సత్క్రైస్తవుడవైతే, నిజమైన విశ్వాసం కలిగిన వాడివైతే, దారులు మూసుకునే కొద్దీ నీ రోషం పెరిగిద్ది, నీ ఫోర్స్ పెరిగిద్ది, దేవునితో నీకున్న అనుబంధం లోతుగా ఎదిలిపోతూ ఉంటుంది,
లోతుగా ఎదిలిపోతా ఉంటుంది.
నువ్వు నకిలీ అనుకో, అగ్ని పరీక్ష ఎదురుగానే నీ రంగు బయటపడిద్ది. కాబట్టి అలా ఉండొద్దు. అభ్యంతరం ఎదురైద్ది, ఎదురైద్దని ముందే చెప్తున్నా, నేను ఆల్రెడీ చెప్పే ఉన్నాను. కానీ ఎదురయ్యే కొద్దీ అయ్యే కొద్దీ విశ్వాసంలో వృద్ధి పొందాలే కానీ దిగజారకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి.
కానీ దిగజారకూడదు. ఇది గుర్తుపెట్టు.
దేవునికి స్తోత్రం.
అన్ని దారులు మూసేసినట్టుగా కనపడతాయి. దేవుని యందు విశ్వాసం ఉంచారు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. విశ్వాసాన్ని గురించి మాట్లాడినప్పుడు ఒకంత మండుతున్న అగ్నిగుండం ఏడంతలు ఎక్కువ చేయండి అన్నాడు నెబుకద్నెజరు. అరే అంతకుముందే నయరో ఒకంత, ఇప్పుడు ఏడంతలు ఎక్కువైంది, అనవసరంగా మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడాం, రాజుతో పెట్టుకున్నాం అని భయపడలా. ఏమన్నారు తెలుసా? రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలన చింత మాకు లేదు. నువ్వు వేడిమి గల అగ్నిగుండంలో పడవేస్తే అందులో నుంచి కాపాడటకు మా దేవుడు సమర్థుడు. రక్షింపకపోయినాను పర్వాలేదు, రక్షింపకపోయినా పర్వాలేదు, నువ్వు చేయమన్న పని మాత్రం మేం చెయ్యం. నువ్వు మొక్కమన్న ప్రతిమకు మాత్రం మేము మొక్కం, ప్రతిమకు మాత్రం మేము మొక్కం, ప్రతిమకు మాత్రం మేము మొక్కం. ఈ పట్టు మీద వాళ్ళు ఉన్నప్పుడు అగ్నిగుండం ఎక్కువైందా తక్కువైందా? పెద్దగా చెప్పాలి అంటే వాళ్ళ విశ్వాసం ఇప్పుడు అగ్ని పరీక్షకు నిలబడింది. రాజు పిలిచాడు ముగ్గురిని బలవంతుల్ని, తీసుకెళ్లి వీళ్ళని బంధించి అందులో పడేసేయండి అన్నాడు. బంధించారు, విసిరారు పోయి. ఆ అగ్ని ఎంత తీవ్రంగా ఉందంటే విసిరినోళ్ళు ముగ్గురు చచ్చిపోయారు. కానీ విసరబడ్డోళ్ళు అగ్నిగుండంలో తిరుగుతాం, వాళ్ళతో పాటు ఇంకొక వ్యక్తి ఉంటాం. రాజైన నెబుకద్నెజరు చూస్తాడు. చూసి, మనం ఎంతమందిని వేసాం? ముగ్గురునండి. వాళ్ళని వేసిన వాళ్ళు ఉన్నారా? లేదండి, కాలిపోయారు. మరి ఇదేందిరా, అగ్నిగుండంలో ఉన్న ముగ్గురు బాగానే ఉన్నారు, అందులో వారితో ఇంకొకడు కనపడుతున్నాడు, అతడు రూపమునకు దేవతలను పోలి ఉన్నాడు. అగ్నిగుండం రేజ్ అవ్వకుండా ఆపడో, ఆపడో. ఒక మాట ఫైనల్గా, నీ విశ్వాసాన్ని బట్టి అగ్నిగుండం రేజ్ అవ్వకుండా దేవుడు ఆపాడు అనుకో. అగ్నిగుండంలో వేస్తానన్న నెబుకద్నెజరు మనసు మార్చుకొని పోనీంట్రా వదిలేస్తున్నానని వదిలేశాడు అనుకో. అట్లా వాడు వదిలేసేటట్టు దేవుడు వాని మనసును ప్రేరేపించాడు అనుకో, మహిమ ఎవరికి వచ్చింది? బబులోని వాళ్ళందరూ కలిసి ఏమంటారు? ఆహాహా మహారాజా, నీవెంత గొప్పవాడివి, నువ్వు కరుణాసముద్రుడివి, ఆహా నీ కృప గొప్పది, దేవుళ్ళంటాడు అని అందరూ కలిసి ఆడికి భయం చేసేవాళ్ళు. అందుకే వాడి కాఠిన్యమేందో వాడిని చూపించాడు, గుండంలో వేయనిచ్చాడు, అగ్నిలో పడనిచ్చాడు, అగ్ని బలమేందో కూడా వాళ్ళని చూడనిచ్చాడు. కానీ ఆ అగ్ని బలం వారిని ఏమీ చేయకుండా, కనీసం వారి వస్త్రములు కానీ తల వెంట్రుకలు ఒకటైనను కూడా కాలకుండా, అగ్ని బలం కంటే తన బలం ఇంకా గొప్పదని దేవుడు నిరూపించాడు. గొప్పదని దేవుడు నిరూపించాడు. ఏమంటారు? అగ్ని బలం గొప్పదా, నా దేవుని బలం గొప్పదా? దేవుని బలం గొప్పదని ఎట్లా అర్థమైంది నీకు? అగ్నిగుండంలో పడ్డప్పుడా పడకముందా? సింహాల బలం గొప్పదా, దేవుని బలం గొప్పదా? ఎప్పుడు అర్థమైంది నీకు?
కాబట్టి అలాంటి అనుభవాల్లోకి మనం నడిపించబడ్డప్పుడు మన విశ్వాసం ఎంత గొప్పదో దేవునికి అర్థమైద్ది, సమాజానికి అర్థమైద్ది. దేవుడు ఎంత గొప్పోడో మనకు అర్థమైద్ది, సమాజానికి కూడా అర్థమైద్ది. కాబట్టి విశ్వాసము అనేటువంటి దాన్ని చేతబట్టి నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎదురయ్యే ఒడిదుడుకులకి భయపడొద్దు. నీ నమ్మిక చొప్పున నీకు ఖచ్చితంగా కలిగిద్ది.
చొప్పున నీకు ఖచ్చితంగా
ఇంకలే, ఇంక చాలులే, ఇంకలే. ఈ గడియారం కూడా తీసేశారు. ఎక్కడుంది? పెట్టి, అసలే డేంజరు, పెట్టి పెట్టి ఇంకలేండి. విశ్వాసానికి ఎదురయ్యేటువంటి అగ్ని పరీక్షల విషయంలో నువ్వేమి కృంగిపోవద్దు, బలహీనపడద్దు. ఈ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, ఈ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు. వాగ్దాన భూమిలో
చేర్చినావు, వాగ్దానము చేసినావు,
వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు
ఆశ్రయ దుర్గము,
సర్వోన్నతుడా నీవే నాకు
ఆశ్రయ దుర్గము.
ప్రభునందు ప్రియులారా, విన్న విషయాలు మనస్కరించండి, హృదయంలో భద్రం చేసుకోండి. నువ్వు విశ్వాస యాత్రలో ఉన్నావు, అభ్యంతరాలు రాకమానవు. కానీ అభ్యంతరాలు వచ్చినప్పుడే నీ విశ్వాసం యొక్క ఒరిజినాలిటీ బయటపడింది. అంతేకాదు, దేవుని మహిమ కూడా నువ్వు చూసే అవకాశం నీకు లభించింది. నీవు సేవకు పూనుకుంటే, సేవ చేయడానికి ఉపక్రమిస్తే అందులో అభ్యంతరాలు ఎదురవుతాయి.
అందులో అభ్యంతరాలు ఎదురవుతాయి.
అభ్యంతరాలు ఎదురైనప్పుడు దారి మళ్లించడం కాదు, అభ్యంతరాలు సమర్థవంతంగా ఎదుర్కొని ఏ పనికి పూనుకున్నావో దాన్ని కంటిన్యూ చేయాలి.
అభ్యంతరాలు ఎదురైనప్పుడు దారి మళ్లించడం కాదు, సమర్థవంతంగా ఎదుర్కొని
అర్థమైందా?
అర్థమైందా?
ఏది దీక్ష పూనావో దాన్ని నెరవేర్చేదాకా పట్టు వదలకూడదు.
పట్టు వదలకూడదు.
ఆయనే తేలుస్తాడు తేల్చేటాయని.
ఆయన తెలుస్తాడు తేల్చటానికి.
అలాగే పరిశుద్ధాత్మ అభిషేకం కోసం, ఆత్మబలం కోసం నువ్వు కనిపెట్టి ప్రార్థించినప్పుడు
పరిశుద్ధాత్మ అభిషేకం కోసం, ఆత్మబలం కోసం నువ్వు కనిపెట్టి ప్రార్థించు.
యేసుప్రభుని మొదట శత్రువే దర్శించాడు, తర్వాత పరిశుద్ధాత్మ కమ్మాడు.
యేసు ప్రభుని మొదట శత్రువే దర్శించాడు, తర్వాత పరిశుద్ధాత్మ కమ్మాడు.
అలాగే నిన్ను కూడా ఒకవేళ శత్రువు దర్శిస్తే భయపడవద్దు, వెనకడుగు వేయొద్దు, ఆకర్షణలకు లోనై పరిగెత్తొద్దు, జీవపు డంబానికి వెళ్ళొద్దు, నీ స్వార్థానికి వెళ్ళొద్దు,
కూడా ఒకవేళ శత్రువు దర్శిస్తే ఆకర్షణలకు లోనై పరిగెత్తు, డబ్బానికి, నీ స్వార్థానికి వెళ్ళొద్దు,
నేత్రాశకు వెళ్ళొద్దు, నీ శరీరేచ్ఛను రెచ్చగొట్టడానికి వాడు ప్రయత్నిస్తే లొంగొద్దు.
నేత్రాశకు వెళ్ళొద్దు. వాడు ప్రయత్నిస్తే
పట్టుపట్టు.
పట్టు.
ఆ దేహాన్ని జయించే శక్తి కూడా దేవుణ్ణి ఇవ్వమని అడుగు.
కూడా దేవుణ్ణి ఇవ్వమన్నాడు.
ఖచ్చితంగా దేవుడు కృపనిస్తాడు.
ఖచ్చితంగా దేవుడు కృపణిస్తాడు.
జీవపు డంబం నీలో ఉంది అనడానికి గుర్తేందంటే ఒక్క మాట కూడా పడలేవు నువ్వు.
ఉంది అంటానికి గుర్తే, ఒక మాట కూడా పడలేవు.
మాట పడలేకపోతున్నావంటే జీవపు డంబం అనేది నీ హృదయంలో ఉంది.
పడలేకపోతున్నావు నీ హృదయంలో
ఒక మాట పడగలిగే ఓర్పు నీకు వచ్చిందంటే జీవపు డంబం విషయంలో నువ్వు విరిగిపోయావని అర్థం.
ఓర్పు నీకు వచ్చింది.
దేవునికి మహిమ. భర్త 100 మాటలు అంటాడు, భార్య పడిద్ది.
భర్త 100 మాటలు అంటాడు, భార్య పడింది.
భార్య ఒక్క మాట అంటే భర్త పడలేడు.
ఒక మాట అంటే భర్త పడలేదు.
అవునా? ఇద్దరు ఎవరు లేకుంటుంది అహం.
ఎవరు లేకుంటుంది.
అసే ఒసే ఏమే ఏమిటి అని అన్ని రకాలుగా తిడతాడా?
అన్ని రకాలుగా
ఏందిరా అందనుకో,
ఏందిరా అందనుకో,
నన్ను రా అంది, ఇంకా నేను ఎందుకు బతకాలరా?
ఇంకా నేను ఎందుకు బతకాలరా,
నన్ను రా అంది, నన్ను రా అంది. అరే నువ్వు అన్ని మాటలు అన్నావుగా.
నువ్వు అన్ని మాటలు అన్నావుగా.
అహం. కానీ అన్ని మాటలు పడింది అంటే
అన్ని మాటలు పడింది అంటే
దేన మనస్సు వినయం విరిగిపోయింది. అందుకే నాకు చాలా డౌట్ ఏంటంటే రేపు పరలోక రాజ్యంలో ఆడోళ్ళే ఏలుబడి చేస్తారేమో అని డౌట్ నాకు.
నాకు చాలా డౌట్.
స్త్రీలే ఏలుబడి చేస్తారని డౌట్. అందుకే ముందే రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఒకవేళ మిమ్మల్ని పై పొజిషన్లో ఉంచితే నా గురించి రిక్వెస్ట్ చేస్తారుగా ఏసైకి, పోనీలే ప్రభు అని. అది మీ దగ్గర పెట్టుకోండి పనికి. ఎందుకంటే నాకు బాగా నమ్మకం, మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అన్నప్పుడు ముందు పుట్టింది పురుషులు, తర్వాత పుట్టింది స్త్రీలు కదా. కడపటి వారు స్త్రీలేగా, వీళ్ళు మొదట్లోకి వస్తారని భయం. కృప మనందరికీ తోడై ఉండును గాక.